నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము నాలుగు బ్రహ్మ విహారాలకు సంబంధించిన సామాన్య విషయాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈ ఇవి బ్రహ్మ విహారాలని ఎందుకు అనబడ్డాయి, నాలుగింటినే ఎందుకు అనాలా, వీటి క్రమం ఏది అనే ప్రశ్నలకు సమాధానము చెప్పుకుంటూ ఉన్నాం. నాలుగే ఎందుకు మొదలైన ప్రశ్నలకు ఇది సమాధానము. విశుద్ధి మార్గాన్ని అనుసరించి ఇవి నాలుగు, ఇది చెప్పుకున్నాం నేను ఇంతవరకు. తర్వాత హితము మొదలైన వాటిని అనుసరించి ఇది వాటి క్రమం, అంటే హితాన్ని కలుగజేసేది ఆ విధంగా. వీటి క్షేత్రము ఎల్లలు లేది కను లేనిది కనుక అప్రమాణం. వీటి క్షేత్రం అంటే ఆ పరిధి, దానికి పరిమితులు లేవు, బ్రహ్మాండం వరకు కూడా పెంచుకోవచ్చు కాబట్టి అపరిమాణము లేదా అప్రమాణం. వీనిలో ఈ వ్యాపాదం ద్రోహ చింతన ఎక్కువ గల వారికి మైత్రి, హింసాభావం అధికంగా కలవారికి కరుణ, అరతి అసంతుష్టి అధికంగా కలవారికి ముదిత, రాగం ఎక్కువగా కలవారికి ఉపేక్ష విశుద్ధిని కలిగిస్తాయి. అంటే ఎవరెవరు దేన్ని సాధి సాధించుకోవాలా ఈ నాలుగు బ్రహ్మ విహారాల్లో ఎవరికి ఏది బాగుంటుంది అంటే, ఈ వైరం ఎక్కువగా ఉన్న వాళ్ళకి మైత్రి, హింస స్వభావం ఎక్కువగా ఉన్న వాళ్ళకు కరుణ, అసంతుష్టి ఎక్కువగా ఉన్నవారికి ముదిత, రాగం ఎక్కువగా ఉన్న వాళ్ళకు ఉపేక్ష విశుద్ధిని కలుగజేస్తాయి. ఇంకా హితాన్ని కలిగించటము ఇది మైత్రి వల్ల, అహితాన్ని దూరం చేయటము కరుణ వల్ల, ఇతరుల సంపత్తి పట్ల ముదితను కలిగి ఉండటము ఇది ముదిత సంతోషాన్ని కలిగి ఉండటం, పక్షపాతం వహింపకపోవటం దేనివల్ల, ఉపేక్ష వల్ల. వీటిని ప్రాణుల పట్ల నాలుగు రకాల వీటిని బట్టి ప్రాణుల పట్ల నాలుగు రకాల మననమే ఉంటుంది. అంటే ఈ నాలుగింటిని సాధించుకునేటువంటి సాధకుడు ప్రాణుల పట్ల ఈ నాలుగు రకాల భావన చేస్తాడు అని.
తల్లి తన చిన్న వయసులోని వాడు, రోగి, యువకుడు, పనిచేసేవాడు, ఈ నలుగురు కొడుకులలో, అంటే ఒక తల్లికి నలుగురు కొడుకులు ఉంటారు. ఒకడు చిన్నవాడు, రెండవవాడు రోగి, మూడవవాడు వయసులో ఉన్నాడు, నాలుగవ వాడు పని చేస్తూ ఉన్నాడు.
అవును.
ఈ నలుగురు కొడుకులలో చిన్నవాడు త్వరగా పెద్దవాడు కావాలని కోరుకుంటుంది. రోగి అయిన వాని రోగము తొలగిపోవాలని కోరుకుంటుంది. యువకుని యవ్వనం నిలిచి ఉండాలని కోరుకుంటుంది. పనిచేసేవాడు పని మానకుండా ఉండాలని కోరుకుంటూ ఉంటుంది. అలాగే అప్రమాణ విహారి కూడా ప్రాణులందరి పట్ల మైత్రి మొదలైన వానిని అనుసరించి భావన చేయాలి. కనుక ఈ నాలుగు విశుద్ధి మార్గాలను బట్టి అప్రమాణాలు నాలుగే. ఎవరెవరికి ఏమి కావాలో తల్లి కోరుకున్నట్టుగా ఈ బ్రహ్మవిహారాల్ని భావన చేసే సాధకుడు కూడా ప్రాణులందరిలో అందరికీ,
హ్మ్. హ్మ్.
అంటే ఎవరెవరికి ఏది అవసరమైతే అది లభించుగాక అని
అవును.
మైత్రి భావన, కరుణాభావన, ముదిత, ఉపేక్షా భావన చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఇంకా ఈ నాలుగింటినే భావన చేసేవారు మొట్టమొదట ప్రాణుల పట్ల హితైషిగా ప్రవర్తించాలి. అంటే ప్రాణులకు మేలు కోరేవానిలా ఉండాలి.
హ్మ్.
మేలును కలిగించేది కావటము మైత్రి యొక్క లక్షణం.
హ్మ్.
మేలు మేలును మైత్రి మేలును కలిగిస్తుంది, అది దాని లక్షణం.
హ్మ్. లక్షణం.
తర్వాత ఎవరి మేలు కోరుకున్నావో ఆ ప్రాణులు దుఃఖంతో బాధపడటాన్ని చూచి లేదా విని లేదా అర్థం చేసుకుని ఆ దుఃఖాన్ని దూరం చేయడానికి పనిచేయాలి. మరి ఇది ఎట్లా కలుగుతుంది
హ్మ్.
అంటే కరుణ వల్ల కలుగుతుంది.
కలుగుతుంది.
కరుణ దుఃఖాన్ని తొలగించేదిగా ఉంటుంది. ఎవరి మేలును కోరుకుంటాడో లేదా ఎవరి దుఃఖం తొలగిపోవాలని కోరుకుంటాడో అటువంటి ప్రాణుల సంపత్తిని చూచి ఆ సంపత్తి పట్ల సంతోషించేవారుగా ప్రవర్తించాలి. నువ్వు మేలు కోరుకునే ప్రాణుల యొక్క సంపత్తిని చూచి నీవు కూడా ఏం చేయాలి?
మేలు మేలు కోరుకోవాలి.
సంతోషపడాలి. తర్వాత చేసేదేమీ ఉండకపోవటం వలన ఉపేక్షా సంజ్ఞతో మధ్యస్థంగా ఉండాలి. ఈ నాలుగింటిని ఈ విధంగా పెంపొందించుకోవాలి, సాధన చేయాలి. అందువలన వాటి హితము మొదలైన వానిని బట్టి మైత్రి మొదట చెప్పబడింది. ఆ తర్వాత కరుణ, ముదిత, ఉపేక్ష చెప్పబడినాయి.
ఉమ్.
అంటే ఇక్కడ ఎవరి మైత్రిని నువ్వు కోరుకుంటున్నావో వారికి మేలు కలగాల అనేది ఒకటి.
ఉమ్.
ఒకవేళ వారికి దుఃఖం కలిగితే ఆ దుఃఖం తొలగిపోవాలని తొలగించడానికి చేసే ప్రయత్నము కరుణ వల్ల జరిగేది.
ఉమ్.
ఆ తర్వాత ఆ ప్రాణులు సంతోషంగా ఉన్నప్పుడు వాళ్ళ సంతోషాన్ని చూసి నీవు సంతోషంగా ఉండటం ముదిత.
మొదటి
ఇక సంతోషంగా ఉన్న తర్వాత నువ్వు కోరుకునేది ఏమున్నది, కాబట్టి ఉపేక్ష. ఈ విధంగా నాలుగు ఒకదాని తర్వాత ఒకటి క్రమాన్ని అనుసరించి చెప్పబడ్డాయి. ఇవి అన్నీ ఎల్లలు లేనటువంటివి, అపరిమితమైన ప్రాణులు వీటికి లక్ష్యం.
ఉమ్. ఉమ్.
ఏదో ఒకరో ఇద్దరో కాకుండా
ఎల్లలు లేని, హద్దులు లేని.
అపరిమితమైన
అపరిమిత.
ప్రాణులు వీటికి లక్ష్యం. వేటికి?
బ్రహ్మ.
నాలుగు బ్రహ్మవిహారాలకు. మైత్రి మొదలైన భావనలను ఒకరి పట్లనే చేయాలి, ఒకే ప్రదేశంలో చేయాలి అనేటువంటి హద్దును ఏర్పరచుకోకుండా అందరినీ ఆలంబనం చేసుకొని పనిచేస్తాయి. కనుకనే అలా చెప్పబడింది. ఇక ఈ నాలుగు అప్రమాణ గోచరాలుగా ఒకే లక్షణాన్ని కలిగి ఉన్నాయి. గోచరం అంటే క్షేత్రం అని, అంటే ఎంతవరకు దీన్ని అంటే విస్తరించేటువంటి ప్రాంతం.
ఉమ్. ఉమ్.
ఈ నాలుగింటికి ఒకటే, ఏది? అపరిమితం.
అవును.
దానికి పరిమితము అనేది, పరిమితి అనేది లేదు.
లేదు.
అయినప్పటికీ వీటి నుండి మొదటి మూడు త్రిక మరియు చతుష్క ధ్యాన సమాధి గలవే అవుతాయి. ఇది ఎప్పుడూ వస్తుంది ఈ పుస్తకం అంతా.
ఉమ్.
ఏది? నాలుగు ఐదు ధ్యాన సమాధుల విధానం.
అవును.
మనకు నికాయాల్లో మాత్రం నాలుగు సమాధులే చెప్తాడు, ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ, ఆ తర్వాత ఆకాశానంత్యాయతన.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ నాలుగు ధ్యాన సమాధుల పద్ధతిలో అయితే మొదటి మూడింటి వల్ల మూడవ సమాధి వరకు పొందుతారు.
ఉమ్. ఉమ్.
ఐదు ధ్యాన సమాధి పద్ధతులు అయితే నాలుగవ దాని వరకు పొందుతారు అని. ఏది? మొదటి మూడింటి వల్ల.
ఉమ్.
మొదటి మూడు ఏవి?
మెత్త ముదిత కరుణ.
మైత్రి, కరుణ, ముదిత, ఈ మూడింటి వల్ల.
ఉమ్. ఉమ్.
మరి నాలుగవ దానిలో ఎందుకు ఉండదు అని అంటే, నాలుగవ దాన్ని ఎందుకు పొందరు? చివరి నాలుగవ లేదా ఐదవ ధ్యాన సమాధి వానిలో ఉండదు. అంటే మూడింటిని అనుసరించి ఈ నాలుగవ లేదా ఐదవ ధ్యాన సమాధిని పొందలేము అని.
ఉమ్.
ఎందువల్ల అంటే వీటిల్లో ఈ సుఖము, ప్రీతి ఇవి ఉంటాయి కదా, వీటి వల్ల నాలుగవ ధ్యాన సమాధిని పొందలేము.
అవును.
నాలుగవ ధ్యాన సమాధిలో ఉండేది ఇది
ఉపేక్ష.
ఉపేక్ష. ఈ ప్రీతి స సౌమనస్యము ఇవి సుఖము ఉన్నప్పుడు ఉపేక్ష ఉండదు.
అవును.
వీటన్నిటినీ విధి వదిలినప్పుడే, మధ్యస్థుడైనప్పుడే ఉపేక్ష కలుగుతుంది.
ఉపేక్ష.
అందువల్ల మొదటి మూడింటి వల్ల ఈ మూడవ ధ్యాన సమాధి వరకే పొందుతాము అని చెప్పబడింది. కానీ కొందరు ఇలా అనవచ్చు, అష్టక నిపాతంలో, అంగుత్తర నికాయం యొక్క అష్టక నిపాతంలో నాలుగు అప్రమాణాల్లో ఏ భేదము లేకుండా భిక్షు, దాని తర్వాత నీవు ఈ సవితర్క సవిచార సమాధిని భావించాలి, ఇంకా అవితర్క అవిచార సమాధిని భావించాలి, ప్రీతి సహితాన్ని భావించాలి, సుఖ సహగతాన్ని భావించాలి, ఉపేక్షా సహగతాన్ని భావించాలి అని చెప్పినాడు కనుక ఆ నాలుగు అప్రమాణాలు కూడా చతుష్క పంచక ధ్యాన సమాధులకు తగినవేనా? ఈ విధంగా అడిగిన వారికి అలా కాదని చెప్పాలి. అంటే భగవానుడు ఒక సందర్భంలో ఈ ఉపేక్ష వరకు సాధించుకోవాలా అని చెప్పిండు. ఆ వచనాన్ని అనుసరించి మరి నాలుగవ ధ్యాన సమాధి లేదా ఐదవ ధ్యాన సమాధి కూడా సాధించుకోవచ్చు అని ఎందుకు చెప్పకూడదు అని అడిగితే అలా కాదు అని చెప్పాలి. ఒకవేళ అలా అయినట్లయితే కాయానుపశ్యన మొదలైనవి కూడా నాలుగు ఐదు ధ్యాన సమాధులను కలిగినవి కావాలి. ఇంకా వేదన మొదలైన వాటిలో అయితే ప్రథమ ధ్యాన సమాధి కూడా ఉండదు. ఇక ద్వితీయ మొదలైనవి ఎలా ఉంటాయి? అందువలన శబ్దాన్ని మాత్రం పట్టుకొని భగవానుని మాటలకు తప్పుడు అర్థాన్ని తీయకూడదు. ఎందుకనగా బుద్ధవచనము లోతైనది. ఆచార్యుని సేవ చేసి దాని అభిప్రాయంతో గ్రహించాలి.
మొత్తం మీద సారాంశం ఏమిటి అంటే ముందు చెప్పుకున్నదే ఏది, ఈ మొదటి మూడు మూడవ ధ్యాన సమాధి వరకు లేదా పంచకనయంలో నాలుగవ ధ్యాన సమాధి వరకు తీసుకొని పోతాయి. ఉపేక్ష మాత్రం వీటి వల్ల కలగదు అని తెలుసుకోవాలి. ఈ ఉపదేశం వలన సాధకుని అంతరంగాన్ని బట్టి చిత్తం యొక్క ఏకాగ్రతయే మూల సమాధి అనబడింది. ఆ తర్వాత ఇంతటితోనే సంతుష్టుడవు కాకుండా అదే సమాధిని ఇలా పెంపొందించుకోవాలి అని చూపించడానికి భిక్షు, నీ అంతరంగము స్థిరము సుస్థిరము అయి లోన కలిగే పాపమయ అకుశల ధర్మాలు చిత్తాన్ని కల్లోలము చేయకుండా ఉన్నప్పటి నుండి నీవు దీనిని నేర్చుకోవాలి అన్నాడు. ఈ విధంగా అతనికి మైత్రీ భావనను చెప్పి మరల భిక్షు, ఈ సమాధి ఇలా భావింపబడి అభ్యాసమైనప్పటి నుండి నీవు ఈ సవితర్క సమాధిని పెంపొందించుకో, ఉపేక్ష సాగతాన్ని పెంపొందించుకో అని సందర్భ నిర్దేశకపూర్వకమైన ఉదాహరణము వాస్తవిక అభిప్రాయాన్ని తెలియజేస్తుంది. అదే ముందు చెప్పిన దాని వివరణనే. మొత్తం మీద సారాంశం ఏమిటి అంటే మొదటి మూడింటి వల్ల మూడవ ధ్యాన సమాధిని లేదా పంచకనయాన్ని బట్టి నాలుగవ ధ్యాన సమాధిని పొందుతాము, ఉపేక్షను మాత్రము పొందము అని. ఇలా త్రికా చతుష్క ధ్యాన సమాధి మరియు మిగిలిన ఒక ధ్యాన సమాధిని బట్టి మొదలైనవి, మైత్రి మొదలైనవి రెండు రకాలుగా ఉన్నప్పటికీ, అంటే ఇలా త్రికా చతుష్క ధ్యాన సమాధి ఏ సమాధి?
మూడవ నాలుగవ
మూడవ నాలుగవ ధ్యాన సమాధులు వాటిని అని ఇది రెండు రకాలుగా ఉన్నప్పటికీ శుభాపరమ మొదలైన వాటిని బట్టి వాటి సామర్థ్యంలో పరస్పరము అసమానత ఉంటుంది అని తెలుసుకోవాలి.
ధ్యానం.
ఈ విధంగా త్రికా చతుష్క ధ్యాన సమాధి అంటే ఈ మూడవ ధ్యాన సమాధి వరకు నాలుగవ ధ్యాన సమాధి వరకు పంచకనయంలో పొందుతాం.
అవును.
మొదటి మూడింటితోని చెప్పుకున్నాం కదా.
అవును.
అని ఈ విధంగా రెండు రకాలుగా ఉన్నప్పటికీ శుభ పరమ మొదలైన వాటిని బట్టి వాటి సామర్థ్యంలో పరస్పరము అసమానత ఉంటుంది అని తెలుసుకోవాలి. శుభ పరమ మొదలైన వాటిని బట్టి వాటి సామర్థ్యంలో పరస్పరము భిన్నత్వము, తేడా, అసమానత ఉంటుంది అని తెలుసుకోవాలి. హలిద్ద వసన సుత్తంలో ఇవి శుభ పరమ మొదలైన భావనలతో ప్రత్యేకింపబడి చెప్పబడినాయి. అక్కడ ఇలా చెప్పబడింది, భిక్షువులారా, నేను శుభాన్ని మైత్రీ చిత్త విముక్తి యొక్క చరమ అవస్థ అని చెబుతాను. శుభాన్ని అంటే శుభ విముక్తి, శుభమున్నది అనే దాని నుంచి విడిపడటం. ఇది మైత్రీ చిత్త విముక్తి యొక్క చరమావస్థ. అంటే మైత్రీ సాధన వల్ల అంతవరకు పొంద చేరగలుగుతామని, శుభమున్నది అనే దాని నుంచి విడిపడటం. భిక్షువులారా, నేను ఆకాశానంత్యయతనాన్ని కరుణాచిత్త విముక్తికి చరమావస్థ అని చెప్తాను. కరుణ వల్ల ఎక్కడి వరకు చేరుకుంటారు? ఆకాశానంత్యాయతనం వరకు చేరుకుంటారు. విజ్ఞానానంత్యాయతనాన్ని ముదితాచిత్త విముక్తికి చరమావస్థ అని చెప్తాను. అంటే ముదిత వల్ల చివరి స్థానము అంటే ఎక్కడి వరకు చేరుకుంటారు? చివర విజ్ఞానాంత్య విజ్ఞానానంత ఆయతనం. కరుణ వల్ల అక్కడి వరకు, ముదిత వల్ల అక్కడి వరకు చేరుకుంటారు. కరుణ వల్ల ఆకాశానంత్యాయతనం, మైత్రి వల్ల ఎక్కడి వరకు చేరుకుంటారు? శుభమున్నది అనే దాని నుంచి విముక్తి. అంటే ఈ పద్ధతిలో చెప్పుకోవాలంటే మరి నాలుగవ ధ్యానం వరకు లేదా పంచకణయంలో ఐదవ ధ్యానం వరకు అని చెప్పుకోవచ్చునా? చెప్పుకోరాదు. ఎందుకు చెప్పుకోరాదు అంటే మొదటి మూడింటి వల్ల మూడు ధ్యానాల వరకే పొందుతాము అని చెప్పాడు కదా. పంచకనయంలో నాలుగవ ధ్యానం వరకు పొందుతామని చెప్పగలిగింది. కాబట్టి ఆ విధంగా చెప్పుకోరాదు. అందువల్ల మైత్రీ చిత్త విముక్తి యొక్క చరమావస్థ శుభ విముక్తి, శుభమున్నది అనే దాని నుంచి అది విముక్తి. కరుణ వల్ల ఆకాశ అనంత్యాయతనం, ముదిత వల్ల విజ్ఞాన అనంత్యాయతనం, ఉపేక్ష వల్ల అకించన్యాయతనం. ఏమీ లేదు అని ఎప్పుడు పొందుతాడు ఆ స్థితిని? ఉపేక్ష ఉన్నప్పుడే. ఉపేక్ష లేకపోతే దేన్నో ఒకదాన్ని పట్టుకొని ఇది ఉన్నది అనుకుంటాడు కదా.
ఇవి ఇలా ఎందుకు చెప్పబడినాయి అంటే తమ తమ ఆధారాల వలన అలా చెప్పబడినాయి. ఎలాగంటే మైత్రి విహారి పట్ల ప్రాణులు అనుకూలంగా ఉంటాయి. ఈ భిక్షువు అనుకూలంతో పరిచితుడవుతాడు కనుక అనుకూలమైన పరిశుద్ధ నీలము మొదలైన రంగులతో రంగులలో చిత్తాన్ని నిలిపేటప్పుడు వాటిలో అతని చిత్తము తొందరగానే ప్రవేశిస్తుంది. ఇలా మైత్రి శుభ విమోక్షానికే మూలాధారము అవుతుంది. ప్రాణులందరూ మైత్రి విహారికి అనుకూలంగా ఉంటారు కాబట్టి
అవును.
తొందరగానే అతను ఈ కసినాల్లో నీల రంగు అవి ఉన్నాయి కదా, నీలము, ఎరుపు, తెలుపు, వాటిల్లో తొందరగానే అతని చిత్తము ప్రవేశిస్తుంది.
హ్మ్. అవును.
ఇలా మైత్రి శుభ విమోక్షానికే ఆధారమవుతుంది కానీ ఆ తర్వాత కాదు. ఇక కరుణ ప్రాణుల దుఃఖాన్ని చూసినప్పుడు కలుగుతుంది.
హ్మ్.
అది రూపదోషాన్ని చక్కగా తెలుసుకుంటుంది. రూపదోషాన్ని చక్కగా తెలియటం వలన పృథ్వీ కసినాలలో దేని నుండి అయినా చిత్తాన్ని తొలగించి రూపానికి బయట గల ఆకాశంలో నిలిపినప్పుడు అది అందులో తొందరగానే ప్రవేశిస్తుంది. అంటే కరుణ వల్ల రూపంలో ఉండే దోషాన్ని తెలుసుకుంటాడు కాబట్టి కరుణా సాధకుడు తొందరగా ఈ రూపం నుంచి బయటపడి ఆకాశానంత్యాయతనంలో చేరిపోతాడు అని. ఆ తర్వాత ప్రాణుల్లో సంతోషాన్ని చక్కగా చూడటం వల్ల ముదిత కలుగుతుంది. ఇతని ఇతనిలో ముదిత ఉన్నది అని అతని విజ్ఞానాన్ని లక్ష్యంగా చేసుకోవటం వల్ల
హ్మ్.
ఇతడు విజ్ఞాన అనంత్యాయతనాన్ని తొందరగా పొందగలుగుతాడు అని. అంటే అతడు ఇక్కడ మనస్సు అంటే ఇది విజ్ఞానమే కదా. ఇతను
అవును.
సుఖంగా ఉండాలి అని, సుఖంగా ఉన్నాడు అని, సంతోషంగా ఉన్నాడు అని తెలుసుకోవటం దేన్ని బట్టి?
హ్మ్. విద్య.
విజ్ఞానాన్ని బట్టి. అందువల్ల అతను తొందరగా విజ్ఞాన అనంత్యాయతనాన్ని పొందుతాడు, అంతేగాని ఆ తర్వాత పోలేడు అని. ఇక్కడికి ఈరోజు చాలు.